పదే పదే అన్న ఒకసారి పదే పదే ప్రచారం కూడా ఇదే మాట్లాడారు. ఉన్నవాడికి మనం ఎందుకు ఓట్లు వేయాలి, వెళ్ళిపోయే వాడికి ఎందుకు ఓట్లు వేయాలి, గెలిచిన వాడు ఓడిన వాడు.
దానికి దానికి ప్రజలే సమాధానం చెప్పారు. ఆయనకు ఆయన కూడా కరెక్ట్గా ఆయన ఏమంటున్నాడు కానీ పది పది పదిన్నరకి బయలుదేరిపోతారని, ఆ పదే పది పదిన్నరకి కౌంటింగ్ స్టేషన్ నుంచి వెళ్ళిపోవటం ప్రతి ఒక్కళ్ళు వీడియోలు తీశారు. ఈ మనకి అంటే అది అతను ఎంత మైండ్లెస్గా ఉంటాడనేది దీనికే తార్కాణం. కనీసం అది గుర్తుంటే పదకొండు పదకొండున్నర దాకా ఆగేవాడు. కరెక్ట్గా పది పదిన్నరకే బయలుదేరి వెళ్ళిపోయాడు. అంటే గుడివాడ ప్రజలు నిజంగా చెప్తున్నాను, వాళ్ళు అభిమానిస్తే ఎలా అభిమానిస్తారు, అసహించుకుంటే ఎట్లా చేస్తారు అనేది చక్కగా చూపించారు. దానికి
సార్, ఇరవై ఏళ్ళు కొడాలని పాలన గుడివాడలో ఎలా ఉందో మీరు విమర్శించారు. ఈ ఐదేళ్ళ పాలన గుడివాడలో ఎలా ఉండబోతుంది? వైసీపీ కార్యకర్తలకి ఏం చెప్తారు?
నేను ముందు నుంచి చెప్తున్నాను, వైసీపీ కార్యకర్తలు కూడా చాలా వరకు అందరూ బాధలు అనుభవించిన వాళ్ళే. ఎందుకంటే ఎమ్మెల్యే సంగతి తెలుసు, మాజీ ఎమ్మెల్యే సంగతి అందరికీ తెలుసు. అతను ఎవరి మీద ఉన్నాడో స్వార్థం నర నరాన పట్టించుకున్న వ్యక్తి. వాళ్ళందరూ కూడా చాలామంది ముందే నేను చెప్పిందని బయటకు వచ్చేసారు. వాళ్ళ వాళ్ళంతా భయ వాళ్ళందరూ మాతో పాటు పా పాలు పంచుకుని వాళ్ళు కూడా అభివృద్ధి కార్యక్రమం కావాలని చెప్పి ముందే వచ్చేసారు. ఇంకా ఒకటే చెప్తున్నా, కార్యకర్తలందరూ వైసీపీ కాదు కార్యకర్తలందరికీ కూడా క్లియర్గా చెప్తున్నా, ఇప్పటికైనా నిజం తెలుసుకుని అభివృద్ధిలో పాల్గొనడానికి రెడీగా రండి. మీ మీద మాకెవ్వరికి ద్వేషం కానీ కోపం కానీ లేదు. మీతో స్పష్టంగా పనిచేయటానికి మేము రెడీగా ఉన్నాం.
గుడివాడ గెలుపు భువనేశ్వరమ్మకి బహుకరిస్తానన్నారు. యాభై మూడు వేల మెజార్టీ, గతంలో ఎన్నడూ నాని రాని మెజార్టీతో భువనేశ్వరమ్మ దగ్గరికి వెళ్ళిపోతారు. మీ సంతోషం ఎలా ఉంది? ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తారు?
ఇది చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ నేను బహుకరిస్తానని లేదు, గుడివాడ ప్రజలే బహుకరిస్తారు మీకు. మేడం, మేము మేము తప్పు చేశాము, అది ప్రజలు తెలుసుకున్నారు, గుడివాడ ప్రజలు నిజం తెలుసుకున్నారు, తప్పు చేశామని బాధపడుతున్నారు, మీకు బహుకరిస్తామండి ఈ విజయం. వా ఈ దుర్మార్గుడి నుంచి మే మేము బయ బయటికి పంపించి గుడివాడలో లేకుండా చేస్తామని చెప్పేసి చెప్పి ఆయనకి చెప్పటం, ఆవిడికి చెప్పటం జరిగింది. అలాగే గుడివాడ ప్రజలు స్పష్టంగా ఆవిడకి బహుమతి పంపిస్తున్నారు నా ద్వారా.
లోకేష్ రెడ్ బుక్ గుడివాడ నుంచి ఎవరైనా ఉన్నారని మీరు భావిస్తున్నారా? అలాగే మీ దృష్టిలో ఏమన్నా రెడ్ బుక్ ఏమన్నా ఇక్కడ గుడివాడకి ఏర్పాటు చేసుకున్నారా? అధికారుల విషయంలో, అంటే రాజకీయ పరంగా కాకుండా అధికార విషయంలో తప్పులు చేసిన వాళ్ళకి మీరు ఇచ్చే అల్టిమేట్ ఏంటి?
తప్పులు చేసిన వాళ్ళందరికీ అంటే దీంట్లో కొన్ని రకాలు ఉంటాయి, చేయక తప్పక చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ కావాలని కండ కావరంతో అంటే నోరుంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి సరైన సమాధానం లోకేష్ గారు చెప్తారు. ఆయన రెడీగా ఉన్నారు. ఇక ఆల్రెడీ ఎంత పారిపోయినా, ఏ కలుగులో దాక్కున్నా బయటికి తీసుకొచ్చి ఈ ఈ జరిగిన అవినీతిని కానీ చేసిన పనికి మాలిన ప్రతి పనికి సమాధానం చెప్పిస్తారు. దానికి నేను కూడా ఆయనకి పూర్తి మద్దతు మద్దతు తెలియజేస్తాను లోకేష్ గారికి అని చెప్పి.
అనేక సమస్యలు చెప్పారు. ప్రధాన సమస్య ఏది ఫస్ట్ నెరవేర్చబోతున్నారు గుడివాడ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు?
గుడివాడలో మొట్టమొదటిగా నేను నేను వర్క్ చేద్దాం అనుకుంది మంచినీటి సమస్య. ఇమ్మీడియట్గా వాళ్ళకి అన్ని మొన్న చూసినప్పటి నుంచి చాలా దారుణంగా ఉంది పరిస్థితి. పూర్తిగా పనిచేసేటట్లు కొన్ని ఉంటాయి మనకి లాంగ్ టర్మ్ ఉంటాయి, కానీ షార్ట్ టర్మ్గా ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన మంచినీరు ఎలాగోలా అందించాలి అనేది అభిప్రాయం. ఆ తర్వాత తీసుకెళ్ళి శాశ్వత పరిష్కారం కూడా ఈ ఐదేళ్ల లోపల చూపించేస్తాను.
పవన్ కళ్యాణ్ గారు మీ గెలుపు కోసం గుడివాడ దాకా వచ్చారు, ఆయన చివరిగా
ఆయనకి పవన్ కళ్యాణ్ గారు నిజంగా స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. అలాగే తెలుగు ప్రజలు కూడా ఆయన ఎంత అభిమానించారు అనేది ఆయన ఆయన చెప్పిన ప్రతి మాట ఎంత గుండెలు కత్తుకున్నారని చెప్పి ఆయన ఆయన ఏంటంటే ఎప్పుడైనా ప్రజలు ఎప్పుడైనా కానీ మనస్తత్వాలను బట్టి అభిమానం పెంచుకుంటారు. ఆ అభిమానం ఏంటనేది చూపించారు నిన్న. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండుకు రెండు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్న పార్టీ అసలు మన దీంట్లోనే ఎప్పుడు లేదు. ప్రజాస్వామ్యంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది ఇంపాసిబుల్ అనుకునేదాన్ని ఆయన చేసి చూపించాడు. ఆయన మీద అభిమానంతో తెలుగు ప్రజలందరూ కూడా చూపించారు. అలాగే గుడివాడ ప్రజలను కూడా మేమందరం కూడా గుండెలో పెట్టుకుని చూసుకుంటాం. ఎందుకంటే జనసేన మేము అంతా కలిసిపోయి పనిచేసాం. మీకు
చివరిగా పది సీట్లు వైసీపీ పదకొండు డిక్లేర్ చేశారు, దాని మీద మీ స్పందన?
చివర మొదలు మధ్యలో తీస్తారు.
అది మొత్తం ఇంతకు ముందున్న నూట యాభై ఒక సీట్లలో మధ్యలో ఐదు తీసేసి పదకొండు ఇచ్చారు. అంటే అభివృద్ధి మానేసి జనాల్ని హింస పెడతా, జనాలు అంతా అంతా ఏదో నాలుగు డబ్బులు ఇచ్చేసి నీచంగా చూస్తే ఎట్లా ఉంటుందని. ఇప్పుడు నాలుగు డబ్బులు ఇవ్వడం మంచిది మీకు. చంద్ర ఎప్పుడైనా కానీ ప్రజలకు ఇచ్చిన డబ్బు వేస్ట్ కాదు, అది అభివృద్ధికి ఏమి కుంటు రాదు. కానీ దాన్ని ఇచ్చే ఇచ్చే విధానం ఉంటుంది. ఏంటంటే సగౌరవంగా వాళ్ళు అర్హులు కాబట్టి ఇస్తున్నాం మనం అనేది తెలుసుకోవాలి. అంతేగాని మనకి వాళ్ళకి డబ్బులు ఏదో బిచ్చం వేస్తున్నట్టు ఇస్తే ఎంత దారుణంగా ఎంత ఎంత ప్రజలు ఎంత బాధపడతారో అనేది ఇప్పుడు తెలిసి వచ్చింది. రామారావు గారు ఇచ్చినప్పుడు ఈ పథకాలన్నీ ఎంతో ఆప్యాయంగా ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఆశించేవాళ్ళు కాదు. అదే ఇప్పుడు పరిస్థితి ఏముంది, మీకు పథకాలు ఇదైతే పథకాలు చేస్తాం, ఆ మీటింగ్ రాతే పథకాలు కట్ చేస్తాం, ఈ మీటింగ్ వెళ్తే పథకాలు కట్ చేస్తాం, మేము అన్ని రకరకాలుగా హింసలు పెట్టారు. దానికి అన్నిటికీ ఫలితం ఇప్పుడు అనిపిస్తున్నారు.
Thank you.